Hi, so beautiful Russian silk saree collection with so pretty intricate borders. ఒక్కసారి జూమ్లో చూడండి, బోత్ సైడ్స్ కూడా ఈక్వల్ లెంత్ వస్తుంది. క్లోజప్ వ్యూలో చూస్తే చిన్న చిన్న ప్యారెట్స్ లైక్ వీవింగ్ అంటే గోల్డెన్ జరీతో ఎంత బాగుందో కలెక్షన్ అయితే. శారీ మొత్తం కూడా మనకి ఇలా బర్డ్స్ వీవింగ్ అనేది రన్ అవుతుంది. అండ్ లైట్ మీనా వేవ్స్ అనమాట. ఈ లెగ్స్కి ప్యారెట్ నోస్కి మన మీనా వేవ్స్ అనేది రన్ అవుతుంది. అండ్ పళ్ళు, గ్రాండ్ పళ్ళు. అండ్ ఇది వచ్చేసి కలర్ వైలెట్. వైలెట్ బేస్కి మన ఇలా యాపిల్ గ్రీన్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది ఇన్ కాంట్రాస్టింగ్గా ప్లెయిన్ అండ్ స్లీవ్స్కి border part. And have a look saree all over. Seriously మంచి ట్రెడిషనల్ లుక్ విత్ క్లాసీతో చాలా బాగున్నాయి శారీస్. ఈజీగా క్యారీ చేయొచ్చు, వేర్ చేయొచ్చు. అండ్ ఒక్కసారి క్లోజ్ వ్యూలో చూసేయండి, బోత్ బోర్డర్స్ అండ్ పళ్ళు. So beautiful collection, don't miss out.